19వ అధ్యాయము అపొస్తలుల కార్యములు 11వ వచనాన్ని చదువుకుందాం.
మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను.
మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించెను.
అతని శరీరమునకు తగిలిన
అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా వదిలిపోయాను.
చేతిగుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దుష్టాత్మలు కూడా వదిలిపోయెను.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు నాయన. మీ బిడ్డలు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి నాయన మరొకసారి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీ దాసులు నిలబెట్టుకొని మీ లేఖనాల నుండి మాతో మాట్లాడారు. తిరిగి నాయన నీ పక్షంగా నిలబడ్డాను, ఒట్టివాడిని, నోటి మానింటి వాడిని మీ ఆత్మతో నింపి సహాయం చేయమని, చేరువచ్చిన నీ బిడ్డలతో నీ పక్షంగా నిలబడిన నాతో మీరే మాట్లాడి మమ్మల్ని బలపరిచి నడిపించమని యేసునామములో ప్రార్థించి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. మరి మరియమ్మ ఇచ్చిన సాక్ష్యం మంచిది. దేవుడు మహోన్నతుడు, కృపగలవాడు. ప్రతిదినము వారు చెప్పినట్లుగా ప్రభుని మనం ఏం చేయాలంటే ఆయన్ని సన్నుతించాలి, స్తుతించాలి, ఘనపరచాలి, ఆరాధించాలి. ఇక్కడ పౌలు గారు ఆయన కొరింథీలోను పై ప్రదేశాలు తిరుగుతూ సంచరిస్తూ ఎఫెసీకి వచ్చాడు. అక్కడ కొంతమంది 19లో ఉంటుంది, కొంతమంది బాప్తీసం తీసుకున్న ప్రజలు ఉన్నారు అక్కడ. అక్కడ ఉంటే పౌలు గారు ఒక మాట అడిగాడు. ఏమన్నాడంటే 19లో, అపోల్లో కొరింథీలో ఉన్నప్పుడు జరిగినది ఏమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసీకి వచ్చి కొందరు శిష్యులను చూసి మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడగగా, వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము ఎరగం. నేటి దినాల్లో బాప్తిసం తీసుకున్న వారు అసలు దేవుడు ఉన్నాడా లేడా అన్న సంగతి ఎరగకుండా, భయం లేకుండా బరి తిరిగి జీవిస్తున్నాం. కారణం ఏంటంటే సమయానికి రాలేకపోతున్నామంటే కారణం మనకేమి లేదు చెప్పండి, ఏమి లేదు చెప్పండి, దేవుని భయం లేదు. విర్రవిరిగి అంటే మన ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నాం. అది ఇక్కడ బాప్తిసం తీసుకున్నారో పరిశుద్ధాత్ముడు ఉన్న సంగతి మేము ఎరగమంటున్నారు. ప్రియులారా, ఆయన అంటున్నాడు, మీరు నన్ను ఎరగనంటే నేను మిమ్మల్ని ఎరగను అంతే. ప్రార్థనకి ఎన్ని సంవత్సరాలు వచ్చినా, ఎన్ని రోజులు వచ్చినా నిష్ప్రయోజనం.
అయితే మరి దేనిని బట్టి మీరు బాప్తీసం తీసుకున్నారని అడిగాడు. అప్పుడు యోహాను యొర్దాను నదిలో బాప్తీసం ఇస్తున్నాడు కాబట్టి మేము వెళ్ళి బాప్తీసం తీసుకున్నాం అంతే అన్నారు. అప్పుడు పౌలు గారు వాళ్ళకి వాక్యం చెప్పి వాళ్ళని బలపరిచి మరలా బాప్తీసం ఇచ్చాడు. మరలా బాప్తీసం ఇచ్చి 2 సంవత్సరాలు వాళ్ళని బలపరిచి అక్కడ దేవుని వాక్యాన్ని, దేవుని రాజ్య సువార్తను ప్రకటించాడు. కొంతమంది అయితే విశ్వసించారు ఎఫెసీలో, కొంతమంది అయితే విశ్వసించలేదు. విశ్వసించిన వారందరూ విని నమ్మి విశ్వసించారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే పౌలు గారిని బలపరిచాడు. చూడండి 11, మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించాడు. ప్రియులారా, దేవుడు మన పక్షంగా ఉంటే మనం దేవుని పట్ల అద్భుతములు చేయించగలం, చేయగలం. దేవుడు మన పట్ల ఉంటే. పౌలు గారు ఒకప్పుడు దేవుని సంఘాన్ని హింసించిన వాడు, ఏమండి, మరణానికి అప్పగించిన వాడైనా ఇప్పటికి కూడా ఆయన పశ్చాత్తాపపడి పాపక్షమాపణ పొంది ప్రభు చెంతకు చేరిన నాటి నుండి దేవునిలో నుండి ఎడబాటు అనేది మనం ఎక్కడ చూడలేం, ఆయన మరణం పొందినంత వరకు కూడా. అందుకని విశేషమైన అద్భుతాలు అన్నాడు. చూసారా, దేవుని దగ్గర మనం ఉన్నప్పుడు విశేషమైన అద్భుతాలు దేవుడు చేయిస్తాడు. ఒక అద్భుతం చేయించాడండి. ఇప్పుడు దేవుడు మనకు అవకాశం వచ్చినప్పుడు ఆరాధించడం, మనకు అవకాశం వచ్చినప్పుడు ఏదో కూటం పెట్టుకొని ముగించుకుంటాం, కూటం పెట్టుకున్నామని అనిపించుకుంటాం కాదు, కానీ దేవుని పట్ల ఎడబాటు లేకుండా చేయాలి. ఇప్పుడు ఇందాక అయ్యగారు మాట చెప్పాడు, కృతజ్ఞత కలిగి ఉండాలి అన్నాడు. కృతజ్ఞత లేనివాడు కృతజ్ఞుడు అన్నారు. అంటే దేవుడు మన పట్ల చేసిన అద్భుతముల పట్ల ఏం కలిగి ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. అంటే కృతజ్ఞత కలిగి ఉండడం అంటే దేవుడు అంటే నాకు ఇష్టం అండి అంటాం కాదు. కృతజ్ఞత అంటే ప్రతి ఆదివారం ప్రభుని ఆరాధించాలి, ప్రతి నిమిషం ప్రభుని మనం తలుచుకోవాలి. పౌలు గారు అలాగ ఉన్నాడు కాబట్టి ఆయన పట్ల విశేషమైన అద్భుతాలు చేయించున్నాడు ఎఫెసీ ఆ పట్టణంలో. అక్కడ ఏం జరిగిందంటే చూడండి, ఏం జరిగిందంటే అక్కడ
అతని
గుడ్డలు ఇక్కడ అన్నాడు చూడండి, చేతికి
శరీరానికి తగిన చేతిగుడ్డలైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను.
చూసారా, రోగములో వాళ్ళని విడిచిపెట్టేసి అంట. తర్వాత దెయ్యములు కూడా వదిలిపోయి.
దెయ్యములు వదిలి పారిపోయి.
ఈలోగా అక్కడ చాలామంది మాంత్రికులు ఉన్నారు. అక్కడ ఆ ఎఫెసు పట్టణంలో చాలామంది మాంత్రికులు ఉన్నారు. మాంత్రికులు వచ్చి, అయ్యా మేము ప్రభు నమ్ముకుంటాం, కొన్ని మీ మాటలు వినడానికి మీ కూడా మేము పరిచర్యకు వస్తాం అనకుండా, మేము కూడా ఇలా చేతే దెయ్యములు వెళ్ళగొట్టేలాగున మాకు కూడా ఇలాగా మాకు అద్భుతాలు మాకు కూడా చెప్పమన్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, దెయ్యములు పట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, చూడండి ఆ కింద ఇక్కడ మాట ఉంది,
మాంత్రికులైన
ఆ దేశ సంచారులు మాంత్రికులైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మల్ని ఉచ్చరించుట చేస్తున్నానని మాట చెప్పి దెయ్యములు పట్టి వారి మీద ప్రభుని యేసు నామమును ఉచ్చరించిన పూనుకొనిరి. వీళ్ళు చూడండి, మాంత్రికులు అంటే ఇలా చేస్తే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయని, ఏదో ప్రభువు మీద వీళ్ళకి ఆప్యత అనురాగాల నమ్మకం కాదు. పౌలు గారు కనీసం ఇంత విశేషమైన అద్భుతాలు చేస్తున్నాడు, ఈయనకంటే మనకు తక్కువేంటి, బోడి బోడి అద్భుతాలు చేస్తాం మనం మాంత్రికుల ద్వారా అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, యేసునామమున పని అంటున్నారు వాళ్ళు. మాంత్రికులు యేసునామమును ఉచ్చరిస్తూ ఉన్నారు. అప్పుడు చూడండి ఏం జరిగిందో. 15 యూదు
యూదుడైన స్కెపయను ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగు చేయుచుండిరి.
చుండిరి.
అందుకు ఆ దుష్టాత్మ, ఆ దెయ్యము నేను యేసును సౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరు?
అందుకు ఆ దెయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, సౌలును కూడా ఎరుగుదును, గాని మీరు ఎవరును అడగగా.
ఆ దుష్టాత్మ పట్టిన వాడు
చూడండి ప్రియులారా, మీరు ఎవరని అడగగా ఆ దెయ్యమును పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారి ఇద్దరిని లొంగదీసి గెలిచాను.
ఎగిరి వారి
అందుచేత వారు దిగంబరులై గాయములు తగిలి ఆ ఇంటి నుండి పారిపోయేది.
ఆ ఇంటి నుండి పారిపోయింది.
అమ్మా, దేవుడు అందరికి అద్భుతాలు చేయడు. ఇప్పుడు వాళ్ళ బాప్తిసం తీసుకున్న తర్వాత ఈయన సువార్త ప్రకటించి వారు నమ్మిన తర్వాత అప్పుడు వారి మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు వారు పరిశుద్ధాత్మను వరాలను సంపాదించుకున్నారు. అప్పుడు వాళ్ళు యేసు ప్రభులో ఎఫెసు పట్టణంలో వాళ్ళు దేవుని పట్ల ఒక నిగ్రహ శక్తి కలిగి జీవించారు.
ప్రియులారా, యేసు ప్రభుని నమ్ముకోకుండా ఎవరన్నా దెయ్యం పట్టి పడితే ప్రార్థన చేయటానికి రండి అని వెళ్ళారేమో, చాలా జాగ్రత్త, మన మీద పడతాడు. మనకు లేని భక్తి అందుకనే అంటాడు తిమోతి అంటాడు. ఏమంటాడు తెలుసా? మీరు ఎవరి తల మీదైనా అతంక్షేపం చేస్తారేమో జాగ్రత్త, పరులు పాపములో మీరు పాలు భాగస్తులు పాకండి అంటాడు. మనం భక్తి లేకుండా చేతులెట్టి ప్రార్థన చేస్తే వాళ్ళు ఉన్న పాపం మనలోను ప్రవేశిస్తుంది. నువ్వు దేవుని పట్ల వినయం విధేయత కలిగి పౌలు గారి లాగా మనం ఉంటే దెయ్యం మన మాట వినగానే పారిపోద్ది ప్రియుల. కానీ మీరెవరో నేను ఎరగను, నేను యేసు ప్రభుని ఎరుగుదును. దెయ్యాలు అంటున్నాయి, నేను యేసు ప్రభుని ఎరుగుదును, పౌలు గారిని కూడా ఎరుగుదును, మీరెవరు మీరెవరు అని వాళ్ళ మీద పడి లొంగదీసి వాళ్ళ బట్టలు ఊడదీయగానే దిగంబరులాగా వాళ్ళు పరిగెత్తిపోయారు ప్రియుల, పారిపోయారు. అక్కడ ఒక అద్భుతం జరిగింది చూడండి. వారు పారిపోయిన తరువాత చూడండి,
ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న సమస్తమైన యూదులకును గ్రీసు దేశస్థులకును తెలియవచ్చినప్పుడు వారికి అందరికీ భయం కలిగి
యూదులకును వారందరికీ భయము కలిగెను గనుక
కనుక ప్రభువైన యేసు నామము ఘనపరచబడెను.
ప్రభువైన యేసు నామమును ఆ పట్టణంలో ఏం జరిగిందండి?
ఘనపరచబడి
ఘనపరచబడింది. మన కుటుంబంలో ప్రభు నామాన్ని ఘనపరచాలి. మనం చేసే ప్రతిని బట్టి దేవునికి ఘనత రావాలి. అది యేసు ప్రభు నమ్ముకున్నామంటే కుదరదు. అర్థమైందండి? నన్ను ఘనపరిచే వారిని అంతే.
నేను కనపరచు.
అర్థమైందండి? ప్రభుని మనం చేసే చేతు పని కానివ్వండి, మనం చేసే వ్యాపారం కానివ్వండి, మనం చేసే ఉద్యోగం కానివ్వండి, మనం చేసే గృహ పరిపాలన కానివ్వండి, మనం చేసే సంఘ పాలన కానివ్వండి, ఏదైనా సరే దేవునికి ఏం రావాలి? ఘనత రావాలి ప్రియులారా. ఘనత తీసుకురావాలి ప్రభుకి. అంతేగాని మనం ఘనపరచబడుతున్నాం. మనం ఏంటంటే మనకి ఘనత రావాలని చూసుకుంటాం చాలామంది. ప్రభుకు రావాలి ఘనత, మన ద్వారా ప్రభుకు రావాలి, మనకు కాదు. అర్థమైందండి? మన ఇంటిలో మన ప్రభుకు నువ్వు చేసే ప్రతి పనికి ప్రభుకి ఘనత తీసుకురావాలి. విన్నవారు అందరూ కూడా ఆ పట్టణంలో ప్రతి ఇంటిలో దేవుణ్ణి ఘనపరిచారు. అంత మాత్రమే కాదు, ఆ మాంత్రికులు చూడండి, చదువు బాబు.
భయం కలిగెను కనుక ప్రభువైన యేసునామం ఘనపరచబడెను. విశ్వసించిన వారు అనేకులు వచ్చి
విశ్వసించిన వారు అనేకులు వచ్చి
తమ చేష్టలను తెలియచేసి ఒప్పుకొనిరి.
ఇలా చూడండి, విశ్వాసించిన వారందరూ కూడా వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకున్నారు. మాంత్రికులందరూ వచ్చారండి కూడి పౌలు గారు చేస్తున్న అద్భుతాలు, వారి గృహాల్లో దేవునికి వచ్చిన ఘనతని ఆ మాంత్రికులందరూ చూశారు. పౌలు గారి దగ్గరికి వచ్చి వారన్నీ చెప్పుకున్నారు, అయ్యా మేము ఇలాంటి పుస్తకాలు, మేము చాలా ప్రవీణులు, విద్యా ప్రవీణులు కలిగిన వారు, మేము ఎన్నెన్నో వేల రూపాయలు పుస్తకాలతో మేము ఈ మాంత్రికులు పనిచేస్తున్నాం. కానీ ఈరోజు మిమ్మల్ని చూసినప్పుడు ఇవన్నీ కూడా నిష్ప్రయోజనం అనిపించింది మాకు అని విశ్వసించిన మాంత్రికులు వారు ఏం చేశారో తెలిసిండి? ఈ మాట మనకు చాలా అవసరం.
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి
అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
అందరి ఎదుట వాటిని కాల్చి వారు లెక్క
వారి లెక్క చూడగా వాటి వెల 50,000 వెండి రూకలాయెను.
వాటి వెల 50,000.
అంటే ఆ రోజుల్లో, ఏ రోజుల్లో, మన ఆది అపొస్తలుల కాలాల్లో 50,000 ఎండు రూకలంటే చూడండి, ఈ రోజుల్లో లెక్క కట్టలేము ఇంకా, కోట్లు కోట్లు.
కోట్లని.
వాళ్ళ పుస్తకాలు తెచ్చి వాళ్ళు వాళ్ళ బాధ చెప్పుకున్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళు ఇడిచిపెడతాం కాదు, కానీ అందరి ఎదుట ఆ పుస్తకాలన్నీ తెచ్చి వాళ్ళ ఎదురుగుండా అలా పెట్టి అగ్గిపుల్ల గీసి అంటించేశారండి. అది దేవుని బిడ్డలంటే, మాంత్రికులు పైగా. మనమందరం ఎవరం? మనమందరం ఎవరం అనిపించుకుంటున్నాం? క్రైస్తవులం. ఒప్పుకున్నావా? ఇడిచిపెట్టావా? నీ పాపాన్ని కాల్చివేశావా? భూస్థాపన చేసావా? ఏం చేస్తున్నామండి మనం? యేసు ప్రభు నమ్ముకుంటున్నామని ఇప్పుడు ఇక్కడ తెలుస్తుంది, రేపు అసలైన సిసలైన అక్కడ తెలుస్తుంది. ప్రియులారా, మీరు గమనించాలి దేవుని వాక్య సత్యాన్ని. పౌలు గారు ఎన్నో శ్రమలు పడ్డాడు. అక్కడ రాజ్య సువార్తను ప్రకటించాడు, అందరికీ సువార్తను ప్రకటించాడు, అనేకులు విన్నారు, నమ్మారు, వాళ్ళని బలపరిచాడు. దేవుడు విశేషమైన అద్భుతాలు చేయించాడు. విన్నవారందరూ కూడా, విశ్వాసించిన వారందరూ కూడా వారు ఏం చేశారో తెలుసండి? విశ్వాసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజెప్పి, అయ్యా ఇన్ని సంవత్సరం నుంచి మేము ఇలా చేస్తున్నామండి, మా భుక్తి కోసం చేస్తున్నామండి, చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాం మేము. వాళ్ళు ఒప్పుకున్నారు. ప్రియులారా, మనం ఒప్పుకుంటాం కానీ విడిచిపెట్టాం, ఒప్పుకుంటాం విడిచిపెట్టాం. ప్రియులారా, మీరు ఒప్పుకున్నారా? నీ జీవితాన్ని దేవుని సన్నిధిలో తెలియజేసావా? తెలియజేసిన ప్రకారం జీవిస్తున్నావా? దేవుని రాజ్యానికి వెళ్తావు.
లేదా విడవబడతావు. అందులో ఎటువంటి సందేహం లేదు ప్రియులారా. ఎన్నో ఏళ్ల తరబడి దేవుని సన్నిధిలో ఉన్న వారిని దేవుడు ఏమన్నాడు? మీరు ఎవరో నాకు తెలియదు, మీరు ఎక్కడి వారో నాకు తెలియదు, అక్రమ చేయవారు నా యొద్ద నుండి పొండి. చాలామంది నీ నాన్న బట్టి మేము అద్భుతాలు చేయలేదా, నీ నాన్న బట్టి అనేకులు భోజనాలు పెట్టలేదా, సేవకులకి మేము పరిచర్య చేయలేదా అన్నారు. అసలు మీరు ఎవరో నాకు తెలియదు. దేవుని మందిరానికి వస్తే సరిపోలేదు, దేవుడు ఇచ్చిన వాక్య సత్యాన్ని మనం విని అనుసరించాలి. అది గొప్పతనం. చూడండి ప్రియులారా, ఈ శ్రేష్టమైన మాటలు వాళ్ళు పుస్తకాలు తెచ్చి అందరి ఎదుట, అందరి ఎదుట అండి, అందరి ఎదుట, పైన సర్లేండి పుస్తకాలు మేము ఆతలు పడేస్తాం అనలేదు, అందరి ఎదుట. అదే ఎఫెసీలో ఉన్నవారు కొందరైతే ఏం చేశారో తెలిసండి, విగ్రహారాధన చేసేవారు యేసు ప్రభును నమ్ముకొని వాళ్ళు ఏం చేశారంటే విగ్రహారాధనలు విడిచిపెట్టారంటే. వాళ్ళైతే మాంత్రికులు కాదు కానీ విగ్రహారాధికులు, కానీ వీళ్ళ మాంత్రికులు. మాంత్రికులు యేసు ప్రభు నమ్మటం అంటే చాలా అద్భుతం, చాలా అద్భుతం అండి. పౌలు గారిని అందుకని విశేషమైన అద్భుతాలు అన్నాడు అక్కడ. ఏమన్నాడండి? విశేషమైన అద్భుతాలు. వాళ్ళ పైగా అందరి ఎదుట. మనం ఏం చేస్తాం తెలుసండి? అందరి ఎదుట మంచి చెప్తాం కానీ చెడ్డది దాచుకుంటాం. అందుకనే ఇందాక రత్నం గారు మాట చూపించాడు. ఏమాట తెలుసా? ద్వితీయోపదేశకాండం 29:29, రహస్యములన్నీ ఎవరి వశం?
యెహోవా వశం, మన దేవుడైన యెహోవా.
అంతే. ఒకవేళ నువ్వు రహస్యంగా ఏదైనా చేసి దేవుని సన్నిధిలో కూర్చుంటున్నావేమో, దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టకుండా కొనసాగిస్తున్నావేమో, జాగ్రత్త. దేవుని పిల్లలం ప్రియుల, మనమందరం ఎందుకో తెలుసండి, ఆయన రాకడ సమానికి ఎత్తుపడటానికి ప్రభు మనకిచ్చిన గొప్ప భాగ్యం ఇది. లేకపోతే ఇవాళ మనం క్రైస్తవులం ఏంటండి? ఇలా యేసు ప్రభు నమ్ముకుంటాం ఏంటి? ఈయన అన్నట్టు బైబిల్ ఉండకపోవచ్చు, మందిరాలు ఉండకపోవచ్చు, కానీ హృదయంలో ఎవరు ఉండాలి? నీ హృదయమైన పలక మీద ఆయన వాక్యాన్ని రాసుకోవాలి ఇప్పటి నుంచే. మనం మాట్లాడుతున్నాయన్నీ అది ఏం చేస్తుందండి?
రికార్డ్ చేస్తాం.
మరి ఇప్పుడు మాట్లాడేవన్నీ మన హృదయం రికార్డ్ చేసిదా చేయదా? రికార్డ్ చేసుకోవాలి. మన హృదయం పలక మీద రికార్డ్ చేసుకోవాలి ప్రియులారా. ఆ దేవుడు మనకిచ్చిన కెపాసిటీ అది. అర్థమైందండి? బైబిల్ లేకపోయినా సరే దివ్యంగా వాక్యం చెప్పగలం మనం.
కాబట్టి ఆ కింద ఏమన్నారు తెలిసింది, అందరూ వాళ్ళు విశ్వసించిన వారు అందరూ వచ్చి ఆ పని చేసిన తరువాత కింద చూడండి, ఎంత ప్రభావముతో ప్రభు వాక్యము ప్రబలమైన వ్యాపించింది.
ప్రబలమై వ్యాపించెను.
అది ఏమండి, ఎంత దూరం వెళ్ళి ఉందంటారా? వ్యాపించడం అంటే మన గ్రామం వరకే కాదు అది. ఏమండి, వ్యాపించింది. మాంత్రికులందరూ కూడా వారు ఉన్న గ్రంథాలు అన్ని కాల్చేసి యేసు ప్రభు నమ్ముకున్నారని ఆ ప్రభావము
ప్రబలమైపోయి వ్యాపి
వ్యాపించింది. నువ్వు రక్షించబడి బాప్తిసం తీసుకొని మందిరానికి వెళ్తున్నావు అనేది ఎవరికైనా తెలుసా? నీ బంధువులకు తెలుసా? నువ్వు ఉన్న వాళ్ళకి తెలుసా? అన్ని జనాంగంలో తెలుసా? అన్ని జనాంగంలో ప్రార్థనకి వెళ్తామంటే వెళ్తానండి. ప్రియులారా, మన ప్రభు సర్వశక్తిమంతుడు, చనిపోయినా తిరిగి లేపగలిగిన దేవుడు మన ప్రభు. కీర్తన గ్రంథంలో ఏమంటున్నాడు? 103లో ఆయన చేసిన ఉపకారంలో దేనిని అంతే మరిషవా దుష్టులను దేవుని మనిషి జనులందరూ పాతాళములోనికి దిగిపోతారంతే.
మరువకు.
మరిషావంటే నీకు చేసిన మేలు మరిషావా, పాతాళంలోకి వెళ్ళిపోతావంతే, నీకు దిక్కుండదు ఇంకెక్కడ ఎవరు కూడా. జాగ్రత్త. దేవుని నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం, పరిశుద్ధాత్ముడు ఉన్న సంగతే మేము ఎరగమంటే చాలా ప్రమాదంలో మేము ఉంటాం మనం. ఆనాడు పౌలు గారు ఉన్నాడు కాబట్టి మళ్ళా బలపరిచాడు, మరలా ఇప్పుడు దేవుని సేవకులు ఉన్నారు, మళ్ళా బలపరుస్తున్నారు. నేర్చుకోండి, బలపడండి, దేవుని రాజ్యానికి వారసులుగా ఉందాం. కొద్ది మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.